అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఛత్తీస్గఢ్ జిల్లాలో దారుణం జరిగింది. ఆగి ఉన్న గూడ్స్ ట్రైన్ని కోర్బా ఏదైతే ప్యాసింజర్ రైలు ఢీకొట్టడంతో ఘోర ప్రమాదం జరిగింది. డైరెక్ట్గా ఏదైతే ఆ గూడ్స్ ట్రైన్ బ్యాక్ సైడ్ ఆ యొక్క భోగి ఉంటుందో ఆ భోగి మీద కంప్లీట్గా ఎక్కేసిన పరిస్థితి. మీకు విజువల్ చూపించే ప్రయత్నం చేస్తా ఒక్కసారి.
ये गेवरा रोड ट्रेन है।
డైరెక్ట్గా ఎక్కేసింది. అసలు ఎంత దారుణం అంటే స్పాట్లోనే 15 మంది చనిపోయారు. నెక్స్ట్ విజువల్కి వెళ్దాం. చూడండి, డైరెక్ట్గా ఎక్కేసింది. వాళ్ళంతా భయాందోళన చెందుతున్న పరిస్థితి అనమాట.
बिलासपुर गेवरा रोड ट्रेन का एक्सीडेंट हो गया है, लोकल ट्रेन का, गतौरा स्टेशन के पास।
ఇది సిచ్యువేషన్. సో జస్ట్ ఇమాజిన్ ఎంత ప్రాణ నష్టం జరిగి ఉంటుందో. సో ఇప్పటిదాకా ఫస్ట్ 6 మృతి చెందారు, ఆ తర్వాత 10 మంది, ఇప్పుడు 15 మంది తాజా సమాచారం మేరకు. సో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఏదైతే అక్కడ సిగ్నలింగ్ వ్యవస్థ అనేది కంప్లీట్గా ఫెయిల్యూర్ అనే మాట మాత్రం చాలా గట్టిగా వినిపిస్తుంది. ఎందుకంటే బిలాస్పూర్ స్టేషన్ కంటే ముందు ఒక సబ్ స్టేషన్ వస్తుంది. సో అక్కడ లోకో పైలట్ ఏదైతే బిలాస్పూర్ స్టేషన్ దగ్గర కొన్ని కొన్ని మెయిన్ ట్రైన్స్ ఆగాల్సి ఉంటుందో వాటికి సిగ్నల్ ఇస్తారు. సో ఏదైతే 4 లేన్లు ఉంటాయి బిలాస్పూర్ స్టేషన్లో, సో అక్కడ ఆ 4 లేన్లలో ఏదో ఒక ప్లాట్ఫామ్ మీదకి ఒక ట్రైన్ ఏదో గూడ్స్ కావచ్చు లేదా రాజధాని ఎక్స్ప్రెస్ ఢిల్లీ వెళ్ళేవి కావచ్చు, సో ఎక్కువ దూరం ట్రావెల్ చేసే ట్రైన్స్ని అక్కడ ఆగనివ్వరు. సో ఇది గూడ్స్ ట్రైన్ అక్కడ ముందు ఆగాలి కాబట్టి దీనికి ముందే హాల్టింగ్ ఇచ్చారు. అంటే ఒక ట్రైన్ వెళ్తుంది కాబట్టి ఆ లూప్లో ఈ గూడ్స్ ట్రైన్ పెట్టారు. మరి అలాంటప్పుడు అసలు ఎందుకు ప్రమాదం జరిగింది ఏంటనే దాని గురించి చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. సో ఒక్క నిమిషం మనం దీని గురించి అసలు ప్రమాదం ఎలా జరిగిందని ఒక నిమిషం ఆలోచిస్తే ఆ ట్రైన్ వచ్చిన విధానం కావచ్చు, కోర్బా ఎక్స్ప్రెస్ వచ్చిన విధానం కావచ్చు, అండ్ ఆ ట్రైన్ ఆగి ఉన్న విధానం కావచ్చు. అంటే ఆల్రెడీ కోర్బా ఎక్స్ప్రెస్ సరదాగా ఒక 80 కిలోమీటర్ల వేగంతో ఉంది సరదాగా, ఎందుకంటే చాలా సివియర్గా ఉంది. ఒకవేళ 60 km ఒక 70 km 50 km అయి ఉండి ఉంటే ఏది కోర్బా ఎక్స్ప్రెస్ ఏదైతే ప్యాసింజర్ రైలు గూడ్స్ ట్రైన్ ఎక్కిందో గుద్దుకొని పక్కెళ్ళిపోయేది, పట్టాలు తప్పేది. పట్టాలు తప్పిది తప్ప 80+ స్పీడు ఉంది కనుక మాత్రమే అది డైరెక్ట్గా వెనకాల ఆ భోగి మీదకి ఎక్కి కూర్చుంది. సో ఇలాంటి నేపథ్యంలో కేవలం సిగ్నలింగ్ ప్రాబ్లం అనేది చాలా గట్టిగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక ట్రైన్ ఆల్రెడీ ఒక లూప్లో వెళ్తుంది. ఆ లూప్లో వెళ్ళిన దానికంటే ముందు అయితే లోకో పైలట్ దానికి అంటే టర్న్ అయ్యే అవకాశం ఇవ్వాలి. అక్కడ ఆల్రెడీ సిగ్నల్ లైట్ వెలుగుతుంది, either red or green or orange. Orange maximum పడదు, ఎందుకంటే ఆల్రెడీ ట్రైన్ లూప్లో ఉంది. సో ఆరెంజ్ పడే ఛాన్స్ లేదు. అయితే రెడ్ పడాలి, లేదంటే గ్రీన్ పడాలి. ఎందుకంటే దానికంటే ముందుగానే ఏదైతే కోర్బా ట్రైన్ వెళ్ళాల్సిన లెఫ్ట్ తీసుకొని వెళ్ళాల్సిన ఏదైతే ఆ టర్న్ ఉందో ఆ టర్న్ తీసుకోకపోవడం వల్లే డైరెక్ట్గా వెళ్ళి గూడ్స్ ట్రైన్ గుద్దేసింది. సో స్పాట్లోనే 15 మంది చనిపోయారు. నిజంగా ప్రమాదాల గురించి మాట్లాడుకుంటే నిజంగా భయం వేస్తుంది, ఎంతమంది చనిపోతారు. ఇంకా రీసెంట్గా కర్నూలులో బస్ యాక్సిడెంట్ అయింది, నిన్న చేవెళ్లలో బస్ యాక్సిడెంట్ అయింది, చిన్నా చితక ఏలూరులో, ఇంకా నెల్లూరులో చాలా అంటే చాలా బస్ యాక్సిడెంట్స్ అవుతున్న పరిస్థితి. సో మరి ఇలాంటి నేపథ్యంలో అసలు ఏ ప్రమాదం విన్నా సరే ముందు భయం వేస్తుంది, ఎంతమంది చనిపోయారు అనేది. వాస్తవానికి ఇక్కడ కంప్లీట్గా సిగ్నలింగ్లో తేడా రావటం వల్లే, సిగ్నలింగ్ గురించి చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు. సో ఏదైతే ఒక ట్రైన్ మేజర్ స్టేషన్లో ఆగాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చాలా క్లియర్గా చెప్తా, సికింద్రాబాద్లో ట్రైన్ ఆగాలి అంటే మౌలాలి దగ్గర నుంచి ట్రైన్ ఆగుకుంటూ వస్తాయి. ఎందుకు? ఆల్రెడీ సికింద్రాబాద్లో చాలా పెద్ద స్టేషను, 10 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. సో మార్నింగ్ కానీ, ఎందుకంటే 24 అవర్స్ అక్కడ రష్ ఉంటూనే ఉంటుంది, ఆ క్రౌడ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అండ్ ట్రైన్స్ ఫ్రీక్వెన్సీ కూడా చాలా తక్కువ, చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇలాంటి నేపథ్యంలో మౌలాలి దగ్గర హాల్టింగ్ ఉంటుంది. మౌలాలి దగ్గర ఏదైతే సికింద్రాబాద్లో స్టేషన్లో ఆల్రెడీ ప్లాట్ఫామ్ ఖాళీ అయిందో ఆ లూప్లో ఉన్న ట్రైన్ని మళ్ళీ ట్రాక్ మార్చి ఎక్కిస్తారు. సో ఇలాంటి వ్యవస్థ బిలాస్పూర్లో ఫెయిల్ అయింది కాబట్టే ఈ సంఘటన జరిగింది. సో ట్రైన్ అప్డేట్స్ గురించి మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.